పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి అవార్డు ఇవ్వాలంటే ఆయన సామాజిక కార్యక్రమాలు చేస్తూ, అలాగే అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ప్రజల కోసమే ఉన్నట్లుగా ఉన్న వ్యక్తిని గుర్తించి పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్ లాంటి అవార్డులు ఇస్తుంటారు. నందమూరి బాలయ్య ఆయన చిన్న వయసు నుంచి కూడా తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన ఎంతోమందికి సేవ చేస్తూ వస్తున్నారు. అంతేకాకుండా చాలామందికి డబ్బులు ఇస్తున్నారు. కరోనా సమయంలో ఆయన ఇంటి బయటే ఉండి ఎంతోమందికి సేవలు చేశారు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎంతోమందికి ఉచిత వైద్యాన్ని అందిస్తూ ఆయన సేవ చేస్తూనే వస్తున్నారు. సినిమాల పరంగా కూడా ఆయన ప్రతి ఒక్కరిని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. ఇవి చాలవా నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వడానికి? అయితే కేంద్రం నందమూరి బాలయ్యను పట్టించుకోవడం లేదు. సీనియర్ యాక్టర్ అయినా కూడా ఆయనకు కనీసం పద్మశ్రీ లాంటి అవార్డు కూడా ఇవ్వకపోవడం అనేది నిజంగా నందమూరి అభిమానులకు చాలా బాధను కలిగించే విషయం. అయితే Purandeswari ప్రస్తుతం బీజేపీలో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. గణతంత్ర దినోత్సవ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారికి అలాగే వెంకయ్య నాయుడు గారికి పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వడం జరిగింది. అయితే నందమూరి బాలయ్యకు ఇవ్వలేదు. ఇప్పుడు అభిమానులందరూ కూడా మీరు బీజేపీలో ఉన్నారు కదా, మీరు చెప్పొచ్చు కదా Purandeswariని బాగా గుచ్చిగుచ్చి అడిగారు. అయితే ఇప్పుడు ఆమె నేనున్నాను, ఖచ్చితంగా ఇప్పిస్తాను అంటూ చెప్పుకొచ్చారు. ఇక నందమూరి అభిమానులు ఉత్సాహం మరింత పెరిగిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.